పూర్వకాలంలో ఇక్ష్వాకుల వంశంలో Bhagirathudu అనే మహారాజు ఉండేవాడు. తన పూర్వీకుల ఆత్మలకు ముక్తి కలగాలంటే గంగాదేవిని స్వర్గం నుండి భూమికి తీసుకురావాలనే మహాసంకల్పం చేసుకున్నాడు. Bhagirathudu మహారాజైన తన రాజ్యం, సుఖం, సౌకర్యం అన్నీ వదిలి అడవుల్లో తపస్సు చేయటం ప్రారంభించాడు. సంవత్సరాల తరబడి భగవంతుని ధ్యానం చేశాడు. ఎండలో, వర్షంలో, మంచులో కూడా. అతని భక్తి, సహనం, నిబద్ధతలు స్వయంగా దేవతలను కదిలించాయి. చివరకు గంగామాత ప్రత్యక్షమై, ఓ మహారాజా, నేను భూమిపైకి దిగితే నా ప్రవాహం భూమిని చెదరగొడుతుంది, దాని ప్రవాహాన్ని ఎవరూ ఆపలేరు అని చెప్పింది. అప్పుడు Bhagirathudu మరల ఆలోచించి తపస్సు చేశాడు, ప్రారంభించాడు. ఈసారి మహాదేవుడైన పరమశివుని కోసం. మహాదేవుడు అతని భక్తి శ్రద్ధలను చూసి సంతోషించి ప్రత్యక్షమై, భగీరథ, గంగా నా జటాలలో దిగాలి, నేను ఆమె ప్రవాహాన్ని నియంత్రిస్తాను అన్నాడు. గంగా ఆకాశం నుండి పెద్ద గర్జనతో జారిపడింది. అప్పుడు శివుడు ఆమెను తన జటాలలో ఆపి మృదువుగా భూమికి విడిచాడు. గంగా పర్వతాల మీదుగా, అడవుల గుండా, వివిధ రాజ్యాల గుండా ప్రవహించింది. ఆ పవిత్ర గంగ జలాలతో భగీరథుని పితృదేవతలు విముక్తి పొందారు. భూమి శాంతిని పొందింది. అలా గంగమాత అందరికీ ఆరాధనీయురాలైంది.